Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పలేశ్వర్ దాటంగానే ఉప్పల్ చెరువు కట్ట ఉంటుంది. ఆ చెరువు కట్ట దాటంగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే రిటర్న్ లాస్ట్ అండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళి Markandeya Car Bazar అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. లేదు పైన స్క్రోల్ అవుతే ఆ నెంబర్కి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, మొత్తం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీ ముందుకు ఈరోజు మారుతి సెలెరియో వెహికల్ తెచ్చాను. V X I variant automatic vehicle, single owner car. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి పదివేల తొమ్మిది వందలు తిరిగింది, టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, చాలా తక్కువ తిరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది Celerio V X I automatic petrol version vehicle, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి పదివేల తొమ్మిది వందలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఫోర్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తుండు, నాలుగు లక్షల అరవై వేలు చెప్తుండు కస్టమరు. డైరెక్ట్ నీ ఓనర్తో మాట్లాడిస్తే మాట్లాడుకోవచ్చు, కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు మీరు. ఈ వెహికల్కి లోన్ చేస్తా, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేస్తా. సెలెరియో ఆటోమేటిక్ మంచి మైలేజ్ వస్తుంది. హైవేలో వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. వెహికల్ లోకల్ వచ్చేసి ఫిఫ్టీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. సార్ వెహికల్ మొత్తం ఒకసారి చూపిస్తే ఒకసారి చూసుకోవచ్చు మీరు. మన వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ వ్యూ, వెహికల్ మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మనం రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. టైర్లు వచ్చి దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి, షోరూమ్ టైర్లే. ఇక ఆటోమేటిక్ ఏఎంటీ వెహికల్ ఇది. బాడీ కవర్ కూడా ఉంది. స్టెప్ని యూజ్ చేయలే, షోరూమ్ షోరూమ్ స్టెప్ని ఇది. Auto gear shift, petrol version car. టైర్లు షోరూమ్ టైర్లు ఉన్నాయి, దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి. మన వెహికల్ లోపల ఒకసారి చూసుకుందాం. ఏమిటి వెహికల్ అండి ఇది. ఇక్కడ రివర్స్ ఉంటుంది, న్యూట్రల్, డి అంటే డైరెక్ట్ పడతాయి గేర్లు. ఇది మనం మాన్యువల్ మాన్యువల్ యూజ్ చేసుకోవచ్చు, మన మాన్యువల్ గేర్ కూడా వేసుకోవచ్చు. ఇలా గేర్లు పెంచుకోవచ్చు, ఇలా గేర్లు తగ్గించుకోవచ్చు కూడా.
లేడీస్ మొత్తం మంచిగా ఉంటుంది డ్రైవింగ్ ఇది. మన వెహికల్ ఒక రీడింగ్ చూసుకోవచ్చు, పదివేల తొమ్మిది వందల పదమూడు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ అండి. ఏసీలో చాలా చిల్లు ఉంది. మారుతి సెలెరియో. ఇక ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక షోరూమ్ వే కవర్లు అంతా. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్ ఉంది. షోరూమ్ చెట్లు వచ్చిందో అలానే ఉంది వెహికల్ కూడా. సీట్ కవర్ కూడా ఒరిజినల్ అండి. రూప్ కూడా కొంచెం రూప్ కూడా నీట్గా ఉంది. సీట్ కవర్ కూడా షోరూమ్ వే. సెలెరియో ఆటోమేటిక్, మంచి మైలేజ్ వస్తుంది. ఇక పవర్ విండోస్ చూపి మనం పవర్ విండోస్ చూసుకోవచ్చు. ఫోర్కి ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. లాక్ అన్లాక్ ఉంటుంది. ఇక ఆర్పిఎం కూడా చూసుకోవచ్చు మనం. ఇంజన్ సౌండ్ చాలా స్మూత్ ఉంది. ఇక షోరూమ్ వెహికల్ ఏముంటుంది, పదివేలు తిరిగింది. మనం ఇంజన్ నుంచి వ్యూ చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్ అండి. ఎక్కడ యాక్సిడెంట్ అయితే కాలేదు. ఇది స్మోక్ అయితే ఉండదు. ఇక ఇక పదివేలు తిరిగింది. చాలా సాలిడ్ ఉంది ఇంజన్ కూడా. ఎలాంటి ఆయిల్ లీక్ అయితే లేదు. ఇక షోరూమే అంతే. ఇక మనం చూసుకోవచ్చు auto system, auto gear system ఇది. సరే.